తెలంగాణ రాష్ట్ర ప్రజలకు భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలను తెలిపారు మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. జిల్లా ప్రజలకు మకర సంక్రాంతి పర్వదినం సందర్భంగా మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సకల సంపదలతో సంక్రాంతి పర్వదినాన్ని కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా జరుపుకోవాలని, ఈ సంక్రాంతి ప్రతి ఒక్కరి జీవితాల్లో నూతన కాంతి తీసుకురావాలని ఆకాంక్షించారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, పసిడి పంటలతో విలసిల్లాలన్నారు. ఈ భోగి పండగ మన అందరికీ భోగభాగ్యాలు ప్రసాదించాలని, కనుమ పండుగ కనువిందుగా జరుపుకోవాలని, ఈ సంక్రాంతి పండగ ప్రజల జీవితాలలో నిత్యం కాంతులు విరసిల్లాలని ఆ భగవంతుణ్ణి కోరుకున్నానని తెలిపారు. సంక్రాంతి సందర్భంగా ఎగరవేసే పతంగుల పట్ల చిన్నారులపై తల్లిదండ్రులు దృష్టి పెట్టాలని, తగు జాగ్రత్త వహించాలని సూచించారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.